దారి చూడండి ఫ్రెండ్స్ ఎట్లున్నదో చూడండి, బండలు తేలున్నాయి చూసుకోవచ్చు. ఇదొక మలుపు, రెండవ మలుపు. స్టార్టింగ్లో కూడా ఒక మలుపు ఉంటుంది. మొత్తం ఈ ఘాట్ మీద ఏడు మలుపులు ఉంటాయి. చూడండి కింద అక్కడ మీకు కనబడుతుంది కదా. ఇప్పుడు ఇక్కడ నుంచి అటు దిగాలి, ఇంకా అటు పోవాలి. చాలా పెద్ద ఘాటు, అందుకే కాశ్మీర్లో లద్దాఖ్ ఫేమస్, తెలంగాణలో Gundala ghat ఫేమస్ అని నేను చెప్పిన. కాశ్మీర్లో లద్దాఖ్ ఫేమస్, తెలంగాణలో కుమ్రంభీం ఆసిఫాబాద్ జిల్లా Thiryani మండలం గుండాల రోడ్డు ఫేమస్. గుండాల గ్రామం నుంచి దండేపల్లి మండలంకి వెళ్ళే దారి అన్నట్టు. సో ఈ ఘాట్లో మొత్తం ఏడు మలుపులు ఉంటాయి. దారి అయితే చాలా చండాలంగా ఉంది. ఇటైతే లోయ ఉంది. మొత్తం ఏడు మలుపులు ఉంటాయి. రోడ్ అయితే ఇట్లనే ఉంటుంది, చాలా చండాలంగా ఉంటుంది, బండలు తేలి. చూడండి ఫ్రెండ్స్ దారి. ఈ ఘాట్ మీద ఆటో ఎక్కాలన్నా బైకులు ఎక్కాలన్నా చాలా కష్టం, చూసుకోవచ్చు. ఏడు ఎనిమిది సంవత్సరాల క్రితం ఇక్కడ ఆదిలాబాద్ జిల్లా ఎస్పీ ఎస్పీ అనుకుంటే ఎస్పీ విక్రమ్జిత్ దుగ్గల్ ఎస్పీ ఉండే ఆదిలాబాద్లో. సో అతని ఆధ్వర్యంలో ఇక్కడ అప్పుడు ఈ ఘాట్లో రోడ్డు వేసినారు. ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు కనీసం మరమ్మతులు కూడా చేయలేదు. చూడండి దారి అయితే చాలా చండాలంగా ఉంది, మొత్తం బండాలు తేలున్నాయి. ఈ వీడియోని స్కిప్ చేయకండి. చూడండి గుండాల రోడ్డు, కింద అయితే విలేజ్ కనబడుతుంది కదా, అక్కడ కనబడుతున్నది మొత్తం దండపల్లి మండలం. రోడ్ అయితే మంచిగా లేదు ఫ్రెండ్స్, చూసుకోవచ్చు. రోడ్ అయితే మామూలుగా లేదు, చూసుకోవచ్చు. మొత్తం బండలు తేలున్నాయి. ఇదేం రోడ్డు నాకైతే అర్థమవుతుంది. ఇక కెమెరా మ్యాన్ అయితే కొద్దిగా వీడియో తీయడానికి ఇట ఇట అవుతున్నాడు, మా బండి కూడా ఇట అవుతున్నది. దారి అయితే చూసుకోవచ్చు, చాలా చండాలంగా ఉంది.
పొర్రపియ్య పొర్రకేం కాయి
నా భాయ్
జర అని. ఫస్ట్ గేర్ సెకండ్ గేర్ లోనే బండి నడవాలి ఈ ఘాట్ మీద. ఓ తెక్రాంత అంతి. మొత్తం ఏడు మలుపులు ఉంటాయి ఇట్లానే. ఈ రోడ్డు ఇక నేను ఎమ్మెల్యే అయినాకనే అవుతుంది.
తగ్గేదే.
ఇప్పటికే మేము సగం ఘాట్ దిగి దిగుతున్నాం. సో ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళాలి. స్టార్టింగ్ నుంచి మేము వీడియో తీయలేదు. ఒకసారి అటు చూపించు, ఇటు ఆగు, కొద్దిగా ముందుకు వెళ్దాం. నిశాంత్, అక్కడ విలేజ్ కనబడుతుంది కదా, అక్కడ దారి వీడియోలో కనబడుతుందా? సో మేము అక్కడ అక్కడికి దిగాలి. ఫిఫ్టీ పర్సెంట్ వచ్చినాం, ఇంకా ఫిఫ్టీ పర్సెంట్ వెళ్ళాలి. ఇక మొత్తం వీడియో అయితే తీయలేము, మధ్య మధ్యలో స్కిప్ చేస్తాం. ఘాట్ అయితే ఇట్లనే ఉంటుంది ఫ్రెండ్స్. కట్ చేయి. అక్కడ కనబడుతుంది కదా ఘాటు. సో ఆ ఘాట్ మొత్తం దిగినాం చూడండి. రోడ్ అయితే మంచిగా లేదు ఫ్రెండ్స్, మీరు చూసినారు కదా వీడియోలో, చాలా దరిద్రంగా ఉంది, బండలు తేలున్నాయి అండి. దారి మంచిగా లేదు కాబట్టి చూడండి నడుచుకుంటూ వస్తున్నారు. దారి మంచిగా ఉంటే ఆటోలు బైక్లు కూడా ఈ ఘాట్లో ఎక్కుతాయి, చూసుకోవచ్చు.
అవును మరి.
ఎక్కడన్నా మీ ఊరు ఎక్కడ?
మాది వెంకటాపట.
గోదావరి కానా? ఆహా, చూడండి ఇట్లా నడుచుకుంటూ వస్తున్నారు. మీరు కింద వరకు ఎట్లా వస్తున్నారు?
నడుచుకుంటాను వస్తాను,
కాదు, కింద వరకు ఆటోనా?
నడుచుకుంటా వస్తాను.
కింద కింద నుంచి కాదు, అక్కడన్నా అక్కడ.
అక్కడ నుంచి అక్కడ బస్ దిగిన నడుచుకుంటూనే వచ్చినాము. ఒక అన్న లిఫ్ట్ ఇచ్చిండు.
ఒక పాప ఆయన లేబర్లను తీసుకొచ్చిండట, ఆయన ఇక్కడ దాకా తీసుకొచ్చిండు.
లిఫ్ట్ ఇచ్చిండు ఒక్కన్న.
దారి అయితే ఇట్లా ఉంది, మంచిగా లేదు.
మంచిగా లేదు, అయినా కానీ చేపించుకోవాలి. పాప
ఎట్లుంది ఘాటు?
ఏ ఏ రావద్దమ్మా,
దండం అంటున్నావా?
దండం పెట్టుడే, తూర్పుకు దండం పెట్టి.
దారి మంచిగా ఉండాలి ముఖ్యంగా.
ఎంత అంటా దూరం, ఎంత దూరం, ఎంత దూరం,
టాటా ఏ గిటాట
లేచిండు, ఎంత లేచిండు.
ఎక్కడైనా యూట్యూబ్లో పెట్టి.
ఆ పెట్టుడే అక్క, యూట్యూబ్ ఛానల్ ఉంది. ఇలాంటి ప్రాబ్లమ్స్ గురించి నేను ఎక్కువ వీడియోస్ తీస్తూ ఉంటా. ఇంకెక్కాలి, ఇంకటు దూరమే పోవాలి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు, బట్ ఏంటంటే మన Tribe Village Channel సబ్స్క్రైబ్ చేస్తలేరు. నేను చాలా కష్టపడి వీడియోస్ తీస్తున్నా, బట్ ఏంటంటే నా కష్టానికి ఫలితం దొరుకుతలేదు. ఈ వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరూ మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి Tribe Village Channel సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తేనే కదా నాకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది, నాకంటూ సపోర్ట్ ఉంది, నేను ఇంకా వీడియోస్ తీయాలని. మీరు సబ్స్క్రైబ్ చేయకపోతే ఎట్లుంటుంది అంటే నాకు కూడా ఇంట్రెస్ట్ రాదు. అందుకే షార్ట్ వీడియోస్ తప్ప ఫుల్ వీడియోస్ ఈ మధ్యలో తీస్తలేను. So please subscribe to Tribe Village channel, okay. And ఇన్స్టాగ్రామ్లో ఎవరైనా ఫాలో కాకపోతే ఫాలో అవ్వండి. ఇన్స్టాలో మస్తు సపోర్ట్ ఉంది, బట్ ఏంటంటే యూట్యూబ్లో సపోర్ట్ లేదు. Please subscribe to Tribe Village channel. ఈ వీడియో నచ్చినా నచ్చకపోయినా మీకు ఈ రోడ్ని చూపించిన కాబట్టి లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్.